ఈరోజు ఈ కార్యక్రమం రాజకీయ కార్యక్రమం కాదు, ఒక ధార్మిక కార్యక్రమం. శ్రీనివాస్ గారు పోయిన సంవత్సరం కూడా వరలక్ష్మి కాయిన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆయన వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సుఖ సౌఖ్యాలు నింపాలని, అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా ఉండాలని ఒక భావంతో ఆడబిడ్డలు చేసుకునే పండుగగా ఇది వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంట అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టారు. ఆయన ఒక నెల రోజుల నుంచి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి రావాలని చెప్పడం జరిగింది కాబట్టి నేను మిగతా కొంచెం పనులు ఎక్కువ ఉన్నా కూడా, కొంచెం అటు ఇటు తిరుగుతున్నా కూడా ఈరోజు ఎలాగైనా వీలు చేసుకుని ఈ కార్యక్రమానికి వద్దాము. ఎందుకంటే రంపచోడవరం ఎప్పుడు కూడా మీ అందరికీ తెలుసు, ఇది నా నేటివ్ నియోజకవర్గం. అందుకని రంపచోడవరంలో కార్యక్రమం అంటే నేను కాదని అనలేకపోయాను ఒకటి. రెండోది మహిళలకు సంబంధించిన కార్యక్రమం కాబట్టి అసలు కాదనలేకపోయాను. మూడు, ఎలక్షన్స్ అయ్యాక నేను ఇప్పటి వరకు రాలేదు కాబట్టి ఒక రకంగా నన్ను నమ్మి నాతో పాటు చేయలేని వాళ్ళందరికీ కూడా, నాతో పాటు చాలా కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా నా వంతు భరోసాగా, అంటే చాలా మంది ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఇంకా పారిపోతారు, అట్లా పారిపోను, నేను మీతోటే ఉంటాను అని చెప్పడానికి ఒక భరోసా కూడా ఇవ్వడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గా భావించి రాజకీయంగా కాకపోయినా ఒక వ్యక్తిత్వం, నాకు ఒక వ్యక్తిత్వం అనేది ఉన్నది. మీ అందరికీ తెలుసు, నేను రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవకి. ఓటమి గెలుపు అనేవి నాకేం తేడా రావు. నాకుండే నేను మంచి చేయాలనుకున్న సంకల్పంతో ఉంటాను కాబట్టి ఓటమి గెలుపులతో సంబంధం లేకుండా నేను ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆడపడుచులాగా మొదటి నుంచి ఎలా కలిసిపోయానో ఇప్పుడు కూడా అలాగే ఉంటాను అని చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గా భరోసాగా కూడా రావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ఇంతమంది మహిళలు వచ్చి ఎంతో ఆశగా ఇంకా తీస్తారు. శ్రీనివాస్ గారు ఆల్రెడీ 32, 33 తీశారండి, 32 తీశారు, ఇంకో 5-6 తీస్తారు లేకపోతే 10 తీస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే రంపచోడవరం పెద్ద నియోజకవర్గం, చాలా మంది నా ఆడపడుచులు వెయిట్ చేస్తున్నారు, మహిళా మంది అందరూ కూడా చాలా క్యూరియస్ గా వెయిట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ తీస్తారని. నాకు కూడా వేరే మీటింగ్ ఉంది కాబట్టి వెళ్తున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో నేను ఇంకా కూడా ఉపాధ్యక్షురాలుగా ఉన్నాను. ఫర్దర్ గా నాకేమి పార్టీ ఎలాంటి బాధ్యత ఇస్తుందో ఆ బాధ్యతకు అనుగుణంగా at the same time Araku parliament లో అదే నా నేటివ్ నియోజకవర్గంలో రంపచోడవరంలో కూడా నా పని నేను కొనసాగిస్తాను.
కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా ఒక సంస్థ స్థాపించి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం. నిజానికి నేను పుట్టింది గోకవరం గ్రామం. ఆ గ్రామం ఈస్ట్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి దగ్గర ఉన్న గోకవరం. ఆ గ్రామంలో జన్మించాను. ధార్మిక కార్యక్రమాలు చేస్తూ పోయిన సంవత్సరం నేను బంగారు వరలక్ష్మి కానుకల కార్యక్రమాన్ని చేపట్టి 3000 మంది మహిళలకి ఆ రోజుల్లో, అంటే లాస్ట్ ఇయర్ 3000 మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక దాంట్లో వివిధ గ్రామాలకు సంబంధించి 83 మంది స్త్రీమూర్తులకి 1 గ్రాము బంగారం చొప్పున విజేతలకి లాటరీ తీసి విజేతలకి ఒక గ్రామం మహాలక్ష్మి రూపుని, బంగారు వరలక్ష్మి రూపుని 5,500 రూపాయలు విలువ గల రూపుని ఇచ్చాను. అప్పుడు ఒక పేదరాలు నా దగ్గరికి స్టేజ్ మీదకి వచ్చి, ఏమండి మేము బంగారు రూపును కొనుక్కునే స్థాయి మాది కాదు, కానీ ఈ రోజుని ఆ వరలక్ష్మీదేవి అమ్మవారు కరుణాకటాక్షాలతో మీ చేతుల మీదుగా 5,500 రూపాయలు విలువ కలిగే ఈ బంగారు నాణెం పొందడం అనేది నా జన్మలో ఎప్పుడు ఇది సాధ్యం కాదు, మేము కొనుక్కోలేము, మేము పేదవాళ్ళని చెప్పి ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన తర్వాత నాకు చాలా స్ఫూర్తి కలిగింది. అదేవిధంగా తర్వాత భారతదేశంలో ఎన్నికలు జరిగినాయి. నాకు రాజకీయాలతో సంబంధం ఉండేది కాదు, ధర్మ కార్యక్రమం మాత్రమే చేస్తూ గడుపుతుండేవాడిని. కొత్తపల్లి గీత గారు నన్ను గుర్తించారు. ఆవిడ ఒకసారి ఫోన్ చేసి, శ్రీనివాస్ గారు మీరు ఇలాగా ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తున్నారు, అలాగే చాలా మానవతావాదంతో కుల మత జాతి విచక్షణ లేకుండా అన్ని కులాల వాళ్ళకి మతాల వాళ్ళకి కూడా సహాయం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు నరేంద్ర మోడీ గారు మన నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి మన ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ వంటి పార్టీకి మీరు ఎంతో ఉపయోగపడతారు, మీ సేవలన్నీ కూడా అటువంటి పార్టీకి చెందితే బాగుంటుందని చెప్పిన వారు సలహా ఇచ్చారు నాకు. ఆ తర్వాత ఎన్నికల్లో వారితో పాటు నడుస్తూ కొంతమంది మన ఎన్డీఏ కూటమికి సంబంధించిన వారి విజయానికి నేను చాలా తోడ్పాటు చేశాను. నా సొంత ధనాన్ని కూడా ఖర్చు పెట్టుకున్నాను, వారికి సహాయం, వారి విజయాన్ని అందించాం. మా కొత్తపల్లి గీత గారు విజయాలకు అతీతురాలు. దైవానికి అపజయం పరాజయం అనేది ఉండదు, ధర్మానికి అపజయం పరాజయం ఉండదు. ఆవిడ మనసులో, మన అందరి మనసులో కూడా కొత్తపల్లి గీత గారు ఉన్నారు. ఆవిడ ఎప్పటికీ కూడా రాజకీయాలకి జయాపజయాలకి అతీతమైన వ్యక్తి. వారిని అనుసరిస్తూ నేను కూడా తొందరలోనే భారతీయ జనతా పార్టీ రావడం సిద్ధంగా ఉన్నాను. వారు ఒక మాట అన్నారు, భారతీయ జనతా పార్టీలకి ఎందుకు ఎన్నుకున్నారండి, మన ఆంధ్రప్రదేశ్లో అంతగా లేదు అని చెప్పారంటే, కాబట్టే వస్తున్నాను మేడం. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నది నరేంద్ర మోడీ గారు రామ కార్యక్రమం నిర్వర్తించిన తర్వాత, మన రామాలయం కట్టిన తర్వాత ప్రతి వాళ్ళ గుండెలోని నరేంద్ర మోడీ గారి పేరు వెలుగుతుంది, మనసులో ప్రకాశిస్తుంది. ఒక మంచి వ్యక్తి ఎవరైనా పార్టీలోకి వస్తే అనుసరిద్దామని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తారు. నాకు అవకాశం ఇవ్వండి మేడం చెప్పాను. అలాగే పురంధరేశ్వరి మేడం కూడా కలిశాను. బట్ కొత్తపల్లి గీత గారు నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తూ వారి బాటలో నడుస్తూ నేను రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ కూడా రాబోతున్నాను. సో ఇలాంటి కార్యక్రమాలు దాన ధర్మాలు ధర్మాలే కాకుండా ఆలయాలకు ఎన్నో ఇవ్వడమే కాకుండా అన్ని రకాలంటే సంగీతానికి నృత్యానికి సంబంధించిన కానీ లేదా వేరే కళలకు సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ చేయడం జరుగుతుంది. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల దాకా కూడా అందరికీ సమాజంలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తే సహాయం అందుతుందో అలాంటి కార్యక్రమాలు చేస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. ముఖ్యంగా అందరికీ లాస్ట్లో ఒక విషయం చెప్తూ ముగిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువులకు సంబంధించిన పార్టీ అనుకుంటున్నారు. ఇది చాలా తప్పు. క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి, హిందువులని ఒకే కంటితో చూస్తూ ఒకే మనసుతో అందరినీ సాదరంగా అనుకుంటున్నా, సాదరంగా ఆదుకుంటున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మనసు చాలా పెద్దది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, చైనాలో ఈరోజు ముస్లిమ్స్ వాళ్ళ మసీదులని పందుల కొంపలుగా మారుస్తున్నారు. ప్రతి చోట కూడా క్రిస్టియన్లు బాధపడుతున్నారు వేరే దేశాల్లో. కానీ మన దేశంలో అందరూ భద్రతగా బతుకుతున్నారు. దీనికి అంతటికీ కారణం నరేంద్ర మోడీ యొక్క ఆశయాలు. అదే బాటలో కొత్తపల్లి గారు గీతగా నడుస్తున్నారు. నేను కూడా అదే బాటలో నడుస్తూ అన్ని మతాలని గౌరవిస్తూ హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ చాటుకుంటూ మీ అందరికీ ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తానని తెలుస్తూ, ఈ రంపచోడవరంలోనే కాకుండా ఇంకా వేరే మండలాల్లో కూడా 6 చోట్ల మేము ఈ బంగారు వరలక్ష్మి కానుక ఈసారి చేపడుతూ దాదాపుగా 300 నుంచి 400 గ్రాముల బంగారం ఇప్పుడు అందరికీ ఇచ్చే, విజేతలందరికీ ఇచ్చే బంగారం యొక్క విలువ 1 గ్రాము డాలర్ యొక్క విలువ 7,500 రూపాయలు పడుతుంది. అంటే ఎవరైతే విజేతలకు అందుకున్నారో వాళ్ళు 7,500 రూపాయలు విలువ కలిగిన బంగారు లక్ష్మి రూపం తీసుకున్నారు. విజేతలు కాని వారికి కూడా పసుపు కుంకుమ దొరుకుతాయమ్మ అమ్మవారి ప్రసాదం కింద. మీరు ఆ పసుపు కుంకుమ తీసుకుని మీరు అదే బంగారు రూపుగా భావించి మీరు వెళ్ళొచ్చు. మీకు ఇచ్చిన రిసీప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఉంచండి. నెక్స్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేస్తాం. మళ్ళీ గీత గారు వస్తారు, నేను వస్తాను. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనం అందరం కూడా, మేడం గారు ఇంకొక విషయం చెప్పారు, జలజీవన్ మిషన్ అని చెప్పి ఒక మిషన్ ఉంది. అది కేంద్రానికి సంబంధించిన పథకం. అది ఆ పథకంలో మంచినీటికి సంబంధించిన ఫెసిలిటీ అందరికీ దొరకాలి, అందరూ ఎవరు కూడా నీరుకు బాధపడకుండా ఉండాలి అని చెప్పి, మంచినీరు అందరికీ చాలా ఇబ్బందికరమైన విషయం, అది అందరికీ దొరకట్లేదు. ఆ జలజీవన మిషన్ అనే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దాని విషయంలో గీతా మేడం గారు ఒక రకమైన ముందు అడుగు వేసి దీన్ని విస్తృతంగా మనం చేపట్టి ఈ సహాయ కార్యక్రమాన్ని పెంపొందించాలని చెప్పారు. దానికి నాకు కొన్ని బాధ్యతలు ఇస్తానని చెప్పారు. అది ప్రభుత్వం యొక్క నిధులే అక్కర్లేదు, మేడం గారు చెప్పి పలానా పలానా ఊరికి మీరు ఈ సహాయం చేయాలంటే వారు ఎలా చెప్తే అలాగా ఆ సహాయ కార్యక్రమాలు ఎక్స్టెండ్ చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.